గమనించావా విశ్వాసి? ఈ లోకముల బాట విశ్రాంతి లేని చోట, ఈ లోకపు ముళ్ళ బాట విశ్రాంతి లేని చోట, యేసయ్య జీవపు మాట ఆయన వెంట సాగిపో వెంట, యేసయ్య జీవపు మాట సాగిపో ఆయన వెంట, యేసుతో నీవుంటావా విశ్వాసి? లోకం విడిచి రానంటావా విశ్వాసి? యేసుతో నీవుంటావా విశ్వాసి? లోకం విడిచి రానంటావా విశ్వాసి? ఓడలో నల్ల కాకి చూడ చూడ లోకానికి, ఓడలో నల్ల కాకి చూడ చూడ లోకానికి, చూడు చూడు లోకపు రుచి చూడ చూడ విడిచిపోయే, చూడు చూడు లోకానికి విడిచిపోయే కాకి వెంట, కాకిలా నీవుంటావా విశ్వాసి? పావురంలా మళ్ళొస్తావా విశ్వాసి? కాకిలా నీవుంటావా విశ్వాసి? పావురంలా మళ్ళొస్తావా విశ్వాసి? ఓడలో ఉన్నవాడు, ఓడలో ఉన్నవాడు యేసు నీకు తోడుంటాడు, ఆశలన్నీ తీరుస్తాడు, ఆశ్రయంగా మనకుంటాడు. యేసులో నీవుంటావా విశ్వాసి? లోకం విడిచి రానంటావా విశ్వాసి? యేసుతో నీవుంటావా విశ్వాసి? లోకం విడిచి రానంటావా విశ్వాసి? దారి తప్పిపోతున్నావా విశ్వాసి? తీరమేదో గమనించావా విశ్వాసి? తీరమేదో గమనించావా విశ్వాసి? Thank you.
పాట పాడిన ప్రత్యేకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఎటువైపు ఉంటాం అనేది నిర్ణయం. ఇరుకు ద్వారమున వెళ్తారా, విశాల మార్గంలో కుశాలుగా పోతారా, మీ ఇష్టం. చాలామంది ఏమంటారంటే యేసయ్యను నమ్మడం అంటే అది ఇరుకు మార్గం కదా, అన్ని కండిషన్స్ ఉంటాయి, పత్యం చేయాలంటారు, భక్తి చేయడం చాలా కష్టం అంటారు. అంటే పా చక్కని పాట పాడిన తల్లి గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో సహోదరులకు కూడా అవకాశం ఇద్దాం, వారు పాడుటకు.
మంచిది. సమయాన్ని చక్కగా సద్వినియోగం
దేవుని నామానికి స్తోత్రం. ఇక్కడ కూడి వచ్చిన నా హృదయపూర్వక వందనాలు. ఒక చిన్న పాట. మంచి ఆది అందమైన మానవుని ఆది అందమైన మానవుని
అట్లా పెట్టు. అన్న.
ఎంతగా ఎంతగా ఎంతగా
ఆ?
ఆశించి దేవుని వాక్యం మీరు ఎవరికైనా దయచేసి ఆలోచించండి.
కృష్ణ నీది పెట్టింది.
మీరు ఎవరికైనా సంభవించిన ఎవరికైనా సంరక్షణ మీరు బాధలో ఉంటే ప్రార్థన చేయండి.
నాది కొద్దిగా ప్రాబ్లం చూపిస్తాను. సౌండ్ ఇక్కడ తీసుకుంటాను, డెస్క్టాప్ కూడా వస్తుంది సౌండ్.
భక్తులు కానీ
అది కూడా అబ్జర్వ్ తీసుకుంటాను. రైట్ కూడా తీసుకుంటాను. వైర్ వస్తలేదు.
దేవుని మహిమ కలుగును గాక.
అయితే కనెక్ట్ అయితే లేదు. కనెక్ట్ మరి అదే చూడాలి. ఎక్కడ మెసేజ్ కాదు.
ముఖ్య ఆహ్వానం తెలియజేస్తున్నాను. సమయంలో వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సరిపడా కేబుల్?
మూడవ దినం మరి వారి ముఖ్యంగా మరి స్టేజ్ పై కీర్తన పాడుకుంటే నీ దేవుడు సర్వశక్తి ఆరాధన యోగ్యుడు, ఆది అంతము లేనివాడు. నేను నమ్మిన దేవుడు సర్వశక్తి మంతుడు, ఆరాధన యోగ్యుడు, ఆది అంతము లేనివాడు. శాంతి నా ఊహలకు దరుణమహిమా చెల్లించెదను, స్తుతులు స్తోత్రం నేర్పించెదను. ఘన.
నేను నమ్మిన శ్రీమంతుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆది అంతములేనివాడు. ఆకాశము పట్టజాలని ఆకారముతో.